విజయనగరం జిల్లా నెల్లిమర్లలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో ఎమ్మెల్యే లోకం మాధవి పాల్గొని జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు లోకం మాధవి.
నెల్లిమర్ల నియోజకవర్గ ప్రజలందరికీ, అలాగే యావత్ భారతదేశ ప్రజలందరికీ కూడా డెబ్భై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకి స్వతంత్రం తీసుకొచ్చిన ప్రతి ఒక్క నాయకుల్ని ఈరోజు స్మరిస్తూ, అలాగే మన భారతదేశాన్ని అభివృద్ధి పదంలో ఎలా నడిపించాలన్న మోదీ గారి ఆలోచనకి జీవం పోస్తూ, ప్రతి ఒక్కరూ కూడా స్వేచ్ఛా స్వాతంత్రాలతో ఖచ్చితంగా ఈ దేశ ప్రయోజనాల కోసం, ప్రజా ప్రయోజనాల కోసం, దేశ అభివృద్ధి కోసం కృషి చేయాలని పిలుపునిస్తూ అందరికీ మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ దేశాన్ని ఎందరో మహానుభావులు స్వాతంత్రం సాధించడానికి ఎంతో కష్టపడి ఎంతోమంది ప్రాణాలు కూడా అర్పించి ఎంతోమంది జైళ్ళకి వెళ్ళి స్వాతంత్రాన్ని మనకి తెచ్చిపెట్టి డెబ్బై ఏడు పూర్తయ్యి డెబ్బై ఎనిమిది వచ్చింది. కానీ కొన్ని ఏరియాల్లో ఇప్పటికీ కూడా పూర్తి స్వాతంత్రం రాలేదు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పరిపాలన రాష్ట్రంలో, మోదీ గారి పరిపాలన దేశంలో, ఈ రెండు కూడా నిజమైనటువంటి స్వాతంత్రం వచ్చేటట్టు పరిపాలన సాగిస్తున్నారు. కాబట్టి డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవం వచ్చే వచ్చేసరికి అందరికీ పూర్తి స్వాతంత్రం వస్తుందని చెప్పి.